హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studio. R S S agenda parliament వినిపించడం అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది చాలా పెద్ద ప్రశ్న. ఫస్ట్ ఆఫ్ ఆల్, భారత రాజ్యాంగం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యానికి పునాది అని చెప్పాలి. కానీ ఇప్పుడు ఆ పునాదులన్నీ కూడా కదులుతూ ఉన్నాయా అనే క్వశ్చన్ వస్తుంది. మేము ఆర్ఎస్ఎస్ భావజాలానికి చెందిన వాళ్ళం అని ఎవరు చెప్పారు? స్వయంగా హోంమంత్రి ఎక్కడ పార్లమెంట్లో ప్రకటించడం. దీని వెనుకున్న మర్మం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దెబ్బతిన్న బీజేపీ ఇప్పుడు వ్యవస్థలన్నింటినీ తన గుప్పెట్లోకి తెచ్చుకుంటోందా? ఎన్నికల సంఘం నుంచి ఆర్మీ వరకు ప్రతి చోట జరుగుతున్న ఎన్నో సైద్ధాంతిక మార్పులు వెనక అసలు కథ ఏంటి? ఈరోజు ఈ స్పెషల్ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం. ఇండియా ఎటువైపు అడుగులు వేస్తుంది, మారుతున్న తీరేంటి, ఇది మనం ఇప్పుడు తెలుసుకోబోయేది. ఫస్ట్ ఆఫ్ ఆల్, హోంమంత్రి చేసిన ప్రకటన ఇది ఒక హెచ్చరిక. అంటే అసలు ఏంటి చూస్తే, డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు అమిత్ షా పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, గతంలో ఆర్ఎస్ఎస్ అనే పేరెత్తడానికి కొంచెం ఆలోచించే వాళ్ళు బీజేపీలో కొంతమంది నేతలు. కానీ ఇప్పుడు బహిరంగంగానే ఆ బంధాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు పార్లమెంట్లో చెప్పి మరి. కేవలం ఇది మాట మాత్రమే కాదు, రాబోయే హిందూ రాష్ట్ర అజెండాకి ఇది ఒక అధికారిక ముద్ర లాంటిది అయి ఉండొచ్చు కదా. అయితే కేవలం మాటలతో మాత్రమే ఆగిపోయారా? కాదు, పార్లమెంట్లో వినిపిస్తున్న భాష కూడా మారిపోతూ ఉందట. మీరు గమనించారా? హోంమంత్రి వాడిన ఒక పదం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అదేమై ఉంటుంది చెప్తా. వ్యవస్థల కాషాయీకరణ. ఈ పదం విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? పోలీస్ కానీ లేకపోతే ఆర్మీ కానీ మతపరమైన ఆచారాల ప్రవేశం గురించి ఒకసారి మనం ఈ పాయింట్ని గమనిస్తే, అంతకుముందు గతంలో యూనిఫామ్ సర్వీసెస్ సెక్యులర్గా ఉండేవి. కానీ ఇప్పుడు బహిరంగంగానే మతపరమైన పూజలు, వేడుకలు ఇలాంటివన్నీ చేయడం చాలా కామన్గా మారిపోయింది. ఒక మైనారిటీ అధికారి మతపరమైన వేడుకలో పాల్గొనడానికి నిరాకరిస్తే అతన్ని తొలగించడం దేనికి సంకేతంగా మనం చూడాలి? జరిగిన సిచ్యువేషన్ ఇది ఒకటి. సో సంస్థల సంగతి కాసేపు పక్కన పెడదాం, ఇది కాదనుకుందాం. కామన్ మ్యాన్ సంగతి చూద్దాం. ఒక కామన్ మ్యాన్ తన ఓటు హక్కు మీద దాడి జరుగుతుందని చెప్పాలి. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో జరిగిన వింత పరిణామాలు ఒక్కసారి మీరు గమనించాలి. అంతేకాదు, ఎన్నికల నిర్వహణ ఒక వ్యూహం ప్రకారం జరుగుతుంది. ఎలక్షన్ హైస్ట్ గురించి మనం మాట్లాడాలి. ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్ నియామక ప్రక్రియలో మార్పులు జరుగుతున్నాయి. స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా తన కంట్రోల్లోకి తెచ్చుకుంది. బీహార్లో జరిగిన ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ గురించి, దీని ద్వారా ఓటర్ల జాబితాని ఎలా ప్రభావితం చేశారనే విషయాన్ని క్లియర్ కట్గా మనం చూడొచ్చు. ఓటర్ల కంటే ఓట్లు ఎక్కువ రావడం వెనక అసలు మ్యాజిక్ ఏంటి? ఆ లెక్కలు చూస్తేనే కొంతమందికి మైండ్ బ్లాంక్ అయిపోయింది.
అంతేకాదు, చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో కెమెరా ముందే ఓట్లు చెరిపేసిన అధికారుల వీడియోస్, విజువల్స్ కూడా మనం చూసాం. అది కేవలం ఒక ట్రైలర్ లాంటిదా? అసలు సినిమా అనేది రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా జరుగుతోంది అనే పాయింట్స్ ఒకసారి మనం గమనించాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ప్రతిపక్షాల వైఫల్యమా, మరి CONGRESS డైలమాలో ఉందా అనే విషయాలను ఒకసారి చూస్తే, CONGRESS పార్టీ ఇంకా ఇండియా కూటమికి సంబంధించి వేరే పార్టీలన్నీ కలిసి పెట్టినాయి కదా, వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, ఒకవేళ రాహుల్ గాంధీ పాదయాత్రలు సక్సెస్ అయినా లేకపోతే ఓట్లని సీట్లుగా మార్చడంలో CONGRESS ఎందుకు వెనకబడుతోంది అనే పాయింటే ఇక్కడ క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. కర్ణాటకలో అంతర్గత పోరు, కూటమిలో ఐక్యత లేకపోవడం, ఇవన్నీ బీజేపీకి అసలు వరంగా మారిపోతున్నాయని చెప్పాలి. దీనికి ఎన్నో పాయింట్స్ ఉన్నాయి. అంతేకాదు, బీజేపీ కేవలం ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఒక సైద్ధాంతిక యంత్రం. మరి ఈ మెషిన్ ఎదుర్కోవడానికి ప్రతిపక్షాల దగ్గర నిజంగా ఏమైనా వ్యూహాలు ఉండే ఉంటాయా, లేకపోతే కేవలం జస్ట్ రియాక్షన్తో సరిపెట్టే పాలిటిక్స్కే వీళ్ళందరూ పరిమితం అవుతున్నారా? ఒక్క పాయింట్ వెనక ఎన్నో పాయింట్స్ లాక్ అయి ఉన్నాయి. టోటలిటేరియన్ కంట్రోల్ అంటే సర్వాధికారత్వం అంటారు దీన్ని. మీడియా, కార్పొరేట్లు, ఇంకా మధ్యతరగతి మీద, వీటన్నిటి మీద పట్టు సాధిస్తున్నారు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు మంచి చేసుకోవడం, మీడియాని గుప్పెట్లో ఉంచుకోవడం, ఈ రెండింటిని బేస్ చేసుకొని ప్రచార వ్యవస్థని బీజేపీ ఖచ్చితంగా శాసిస్తోంది. అది ఎలా అంటే ఖచ్చితంగా నుంచి ఒకసారి చూడాల్సిందే. ఉపాధి హామీ లాంటి పథకాల్లో నిధుల కోత కోత పెంచడం ద్వారా పేదరికం గురించి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? అసలు ఈ మార్పులన్నీ చివరికి దేనికి దారితీస్తాయి? అసలు ఈ రాజ్యాంగం అనే ప్లేస్లో ఇంకో కొత్త చట్టమే రాబోతుందంటే ఎంతోమంది విశ్లేషకులు రకరకాలుగా దీని గురించి విశ్లేషణ చేస్తున్నారు. ఆనంద్ కే సహాయ్ గారు ఇస్తున్న ఒక ఫోర్ వార్నింగ్స్ కూడా ఉన్నాయట. అంటే లైక్ చాలామంది ఇస్తున్న మాటలు కూడా దీన్ని ఒకసారి మనం చూడాలి. సో మనం జీవిస్తున్న ఈ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్ లైన్లో నడుస్తుందా? ఎన్నికల్లో గెలవడం అనేది కేవలం అధికారం కోసం కాదు, ఒక సిద్ధాంతాన్ని శాశ్వతం చేయడానికి వాడుకుంటున్న జస్ట్ ఒక రోడ్, ఒక మార్గం కనిపిస్తోంది. ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్, మీడియా ఇవన్నీ ఒకే లైన్లోకి వస్తే ప్రజాస్వామ్యం అసలు ఎక్కడుంటుంది? కేవలం ఓటర్లు మాత్రమేనా, లేకపోతే రాజ్యాంగాన్ని పరిరక్షించే వాళ్ళమా అనేది కూడా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి కదా. ఫైనల్గా ఇన్ని పాయింట్స్ అన్నీ కూడా విషయం ఏంటి అంటే, పార్లమెంట్లో ఆర్ఎస్ఎస్ ప్రభావం పెరిగింది, దేశానికి ఇది మంచిదేనా అంటే ఒకసారి బీజేపీ తరపు నుంచి ఏం చేస్తుందని ఎన్నో పాయింట్స్ ఇప్పటి వరకు మనం తెలియజేసాం. దానిలో ప్రతిదీ క్లియర్ కట్గా మనం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలం. బట్ దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో తెలియజేయండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. దీని గురించి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే please let us know. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.